హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఎంతో సబ్స్క్రైబ్ ఎంతో మోటివేషన్ అవుతుంది నాకు. సో ఈరోజు టాపిక్ ఏంటంటే మీ past ఏం జరిగింది, present ఏం జరిగింది, future ఏం జరగబోతుంది. ఇది మీ past, me present, me future. Bottom of the deck, five of cups, the star, strength. So five of cups. ఇప్పటివరకు అయితే చాలామంది డిప్రెషన్లో ఉండే మీ పర్సన్ గురించి ఆలోచించి, సో తను రాలేదని చెప్పేసో, లేకపోతే కొంతమంది మీరే మిస్టేక్ చేశారో రిగ్రెట్ ఫీల్ అవుతూ మీరు ఒంటరిగా బ్రతకడం, ఒంటరిగా ఉండడము, కొంతమంది చాలామంది డిప్రెషన్లో ఉన్నారు. సో ముందున్న ఆఫరు మీకు ఎంతసేపు మీ పర్సన్ గురించి ఆలోచించి మీరు అక్కడ ఆలోచించి మైండ్ పెట్టారే కానీ మీకు ఇంకా రెండు ఆఫర్స్ ఉన్నాయి. పడిపోయిన మూడు కప్పుల గురించి ఆలోచిస్తున్నారు కానీ రెండు కప్పులు మీకు ఇంకా ఉన్నాయి. మీరు ఎప్పుడైతే డిప్రెషన్లో ఉన్నారో సో మీకు ఏ ఎనర్జీ కూడా కనెక్ట్ కాదు. ఇది మీకు ప్రతి వీడియోలోనూ కూడా చెప్తున్నాను. మీరు ఏదో కోల్పోయినట్టు భావిస్తున్నారు కానీ మీకు ఇంకా వేరే ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఆ ఆఫర్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే మేబీ నేను చెప్తున్నాను ఏంటంటే, ఇప్పుడు జాబ్లో కానీ లేదా పర్సన్ విషయంలో కానీ ఒకటి ఏదో మీరు అనుకున్నారు, అది మీకు దక్కలేదు, లేదా వాళ్ళు మీ నుండి దూరం అయ్యారు, లేదా మీరు అనుకున్న జాబ్ రాలేదా, మీరు అనుకున్న లేదా ఒకటి ఏదన్నా ఉంటుంది కదా, సో అది రాలేదని చెప్పేసి మీ ప్రాజెక్ట్ రాలేదని మీరు డిసప్పాయింట్ అవుతున్నారు. కానీ వెనకాల రెండు ఉన్నాయి అన్నది మాత్రం మీరు మర్చిపోతున్నారు. సో ఒకసారి మీరు ఏంటంటే ఆ డిప్రెషన్ నుండి ముందుకొచ్చి మేము ఒక అడుగు ముందుకెయ్యాలి అని చెప్పేసి మీరు ముందుకేస్తే ఈ ఆఫర్ అయితే పక్కా హండ్రెడ్ పర్సెంట్ మీకుంది. అది లవ్లో కానీ జాబ్లో కానీ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఒక ఆఫర్ అనేది ఉంది. సో దాన్ని యూటిలైజ్ చేసుకోండి. స్టార్. సో ఈ స్టార్ కార్డ్ చూపించట్లేదండి, ఎందుకంటే ఇది న్యూడ్గా ఉంది కాబట్టి. సో స్టార్ అనేది ఏంటంటే మీకు న్యూ బిగినింగ్ ఒకటి జరగబోతుంది. ఒక కొత్త ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, లేదంటే కొంతమంది ఆల్రెడీ చేశారు, ఒక న్యూ బిగినింగ్ అయితే జరిగింది కొంతమంది విషయంలో. సో మీరు ఎప్పుడైతే ఈ డిప్రెషన్ నుండి బయటకు వస్తారో మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ కూడా జరుగుతుంది. ఆల్రెడీ కొంతమంది ట్రై చేశారు, కొంతమంది మాత్రం అలాగే ఇదే సిచ్యువేషన్లు ఉన్నారు. సో మీరు ఈ సిచ్యువేషన్ నుండి బయటకు వచ్చిండ్రు అంటే కనుక మీకు ఒక స్టార్గా మీకు ఒక న్యూ బిగినింగ్, న్యూ స్టార్ జరగబోతుంది. అది ఏ విషయంలో అయినా సరే, ఒక బిజినెస్ పెట్టాలన్నా, లేదంటే ఒక జాబ్ పరంగా కానీ, లేదా ఒక లవ్, లేదా ఇంకేదన్నా ఏ రిలేషన్ అయినా పర్లేదు. సో ఒక న్యూ బిగినింగ్, న్యూ స్టార్ట్ జరగబోతుంది.
కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయబోతున్నారు మీరు. స్ట్రెంగ్త్. సో మీ కెపాసిటీ అనేది మీకు తెలియదండి. సో మీరు ఎలాంటి వాళ్ళు అంటే కనుక ఒక సింహాన్ని కూడా ఎలా అయితే లొంగ తీసుకోగలుగుతారో అంత స్ట్రెంగ్త్ మీలో ఉంది. కాకపోతే దాన్ని మీరు యూటిలైజ్ చేసుకోవట్లేదు, దాన్ని బయటికి తీయట్లేదు. సో ఎలాంటి వారినైనా మీరు మంచిగా చేసుకుంటారో. మీకు పొటెన్షియల్ చాలా ఉంది, మీరు అనుకోవాలి కానీ మీరు ఫైనాన్షియల్గా కానీ దే ఏ పరంగా కానీ మీకు చాలా గ్రోత్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ నేను సక్సెస్ అవుతానా, లేకపోతే మీరు మేబీ కొందరు ఏదైనా ప్రాజెక్ట్ గురించి కానీ ఏదైనా జాబ్ గురించి కానీ, అబ్బా నేను అది నేను చేయలేనేమో, నా వల్ల అవుతుందా, నాకు వస్తుందా, సో హండ్రెడ్ పర్సెంట్ అది మీకు వస్తుంది. సో ట్రై చేయండి, ట్రై చేయడంలో తప్పులేదు కదా. కాకపోతే చేసేది ఏదైతే ఉంటుందో ఒక గోల్తో చేయండి, ఇష్టంతో చేయండి. చే వస్తుందా రాదా అది కాదు, వస్తుంది, పక్కా వస్తుంది. ఆ నమ్మకం పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు వస్తుంది. సో లవ్లో కానీ కూడా మీ పర్సన్ని మీరు ప్రేమతో లొంగ తీసుకున్నంత కెపాసిటీ మీకుంది. సో మీరు ఆ డిప్రెషన్ నుండి ఫస్ట్ బయటకు రండి, వచ్చేసి ఒక న్యూ బిగినింగ్ చేయండి. అప్పుడే మీ లైఫ్లో ఒక న్యూ స్టార్ట్ అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు మీ గతంలో ఏదైతే జరిగిందో దాన్ని అక్కడ నుండి వాకౌట్ అయిపోతుంది. చాలామంది మీరు ఇప్పటివరకు ఏదైతే జరిగిందో దాని నుండి బయటికి రాబోతున్నారు. సో past నేను మీ మర్చిపోయి ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు ఇక నుండి. సో అది మీ పర్సన్ నుండి మీరు మూవ్ ఆన్ కావాలనుకుంటున్నారు చాలామంది. అంటే మొత్తానికి కాదు, కొన్ని రోజుల వరకు కూడా కొంతమంది, కొందరితో మొత్తానికి కూడా కావచ్చు. వెళ్ళిపోయి ఒక న్యూ మీకంటూ ఒకటి ఏర్పరచుకోండి ఫస్ట్. దాని తర్వాత దేనికైనా ఫస్ట్ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ముఖ్యము. సో ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అని కాపాడుకోండి, ముందుకెళ్ళండి. ముందుకెళ్ళేసి మీ వర్క్ ఏందో మీరు చూసుకోండి. మీ పర్సన్ వచ్చేది ఉంటే డివైన్ టైమింగ్లో హండ్రెడ్ పర్సెంట్ వస్తారు. వాళ్ళ గురించి వెయిట్ చేసేసి మీ మనసుని, మీ మైండ్ని, మీ శరీరాన్ని మొత్తాన్ని పాడు చేసుకోకండి, హెల్త్ పాడు చేసుకోకండి ఫస్ట్. సో ఇది మీ ఎనర్జీ. సో మీ పర్సన్ ఎనర్జీ అంటే ఏంది కూడా చూద్దాం ఇప్పుడు. మీ పర్సన్ ఏ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు ప్రజెంట్? సో నిజంగా తను కూడా మీ గురించి ఆలోచిస్తున్నారా, లేకపోతే మూవ్ ఆన్ అయ్యారా, లేకపోతే ఇంకేదన్నా దాంట్లో బిజీగా ఉన్నారా అనేది. Please angel guide me. మా వ్యూవర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ past ఏంది, ప్రజెంట్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి, ప్లీజ్ దయచేసి ఏంజల్ మాకు చెప్పండి. ప్లీజ్ ఏంజల్ మాకు గైడ్ చేయండి. Three of cups, seven of swords, eight of wands, chariot. Okay, past మీ పర్సన్ ఏదైతే ఉందో చాలా హండ్రెడ్ ఏంటంటే ఒక మీతోనన్నా చేసుకోవచ్చు పార్టీలు, లేదంటే తన టీంతోనైనా సరే ఒక పార్టీలు పబ్బీలు అని చెప్పేసి past ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఫుల్ ఎంజాయ్ సార్ చేశారు. తను ఏమంటారు వారు బిజినెస్ త్రోగా కానీ కొందరు విషయంలో మీతో పాటు కూడా మీ పర్సన్ ఒక పబ్లిక్ కానీ మీరు అందరు కలిసేసి, మీరు మీ పర్సన్ కలిసేసి ఒక ఎంజాయ్గా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు.
లేదా అతను పర్సనల్గా వాళ్ళ వేరే వాళ్ళతో కానీ హ్యాపీగా ఉన్నారు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ వచ్చేసరికి ఏంటంటే సెవెన్ ఆఫ్ సోర్డ్స్, ఒక చీటింగ్ ఎనర్జీ కనబడుతుంది. మీ పర్సన్ లైఫ్లో చాలా చాయిసెస్ అనేవి ఉన్నాయని కూడా చెప్పొచ్చు. మీరే కాకుండా ఇంకా చాలా చాయిసెస్ కూడా ఉన్నాయి. సో తను మిమ్మల్ని చీటింగ్ చేశారన్నది ఎంత నిజమో, తను ఒక మ్యానిపులేటర్ అని చెప్పేసి అనొచ్చు. మల్టీ చాయిసెస్ ఉన్నాయి. సో తను మల్టీ చాయిసెస్ ఇష్టపడేవాడు మీ పర్సన్ కొందరి విషయంలో అయితే. సో అది మీకు తెలిసి ఉండక కూడా పోవచ్చు. అయితే మీ పర్సన్ అయితే మీ మీద చాలా లస్ట్ఫుల్ ఎనర్జీ ఉంది. సో మీ దగ్గరికి రావాలి, ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎంత తొందరలో అయితే అంత తొందరలో మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. త్వరలో మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అయితే అందరు అనవచ్చు, అక్క వస్తున్నారు వస్తున్నారు అనొచ్చు, కానీ రావట్లేదని. ఇది పర్సనల్ రీడింగ్ కాదు, ఎందుకంటే మీ ఒక్కరికే కనెక్ట్ కావడానికి. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఎవరికైనా రిజనేట్ అవ్వచ్చు. ఇది కొంతమందికి రిజనేట్ అవ్వచ్చు, కొంతమంది రిజనేట్ కాకపోవడానికి రీజన్ ఏంటంటే అది మన పర్సనల్ రీడింగ్ కాదు అని అర్థం చేసుకోవడం. మీ పర్సనల్ అయితే ఒక న్యూ బిగినింగ్ చేసేసి మీ లైఫ్లోకి రావాలని చెప్పేసి చూస్తున్నారు. సో త్వరలో తను రాబోతున్నారు. సో ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కూడా తను మీ దగ్గరికి ట్రావెల్ చేసి రాబోతున్నారు. మీకు మీ పర్సన్కి చాలా ఏమంటారు డిఫరెన్స్ కూడా ఉండొచ్చు కొంతమంది విషయంలో. మీరు మీ పర్సన్ కొంతమంది నో కాంటాక్ట్లో ఎవరైతే ఉన్నారో లేదా లెస్ కాంటాక్ట్లో ఉన్నారో, ఇప్పటి వరకు అయితే మీ లవ్ని తన లవ్ని మీకు చెప్పలేదు. అలాంటి వాళ్ళైనా సరే మీ మధ్య ఏజ్ కానీ, కల్చర్ కానీ, కలర్ కానీ, లేదా క్యారెక్టర్ ఏదన్నా చాలా డిఫరెన్స్ అయితే చాలా కనబడుతున్నాయి. అవన్నీ దాటుకొని కూడా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని మాత్రం ఆలోచిస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటారు. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి మీ లవ్కి. సో డివైన్ మీకు ప్రొటెక్ట్ చేస్తుంది. మీ పర్సన్ అయితే రాబోతున్నారు. సో వచ్చినా కూడా ఒక పర్సన్ ఎంతవరకు నమ్మాలి, ఎంతవరకు చూడాలి అన్నది మీ ఇష్టము. ఎందుకంటే past లో మీ పర్సన్ గురించి మీకు బాగా తెలిసి ఉంటుంది. సో తను ఎలాంటి వారు అని నమ్మొద్దు అని నేను చెప్పట్లేదు, లవ్ చేయొద్దు అని కూడా నేను చెప్పట్లేదు. కాకపోతే ఏది చూసినా మీ జాగ్రత్తలో మీరు ఉండరు. ఒక్కసారి దెబ్బతిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ దెబ్బ తినాలంటే అది చాలా కష్టంగా ఉంటుంది. మీ పర్సన్ అయితే ఇప్పుడు చీటింగ్ ఎనర్జీ అంటే ఆల్రెడీ చేశారు తను, కానీ కాకపోతే ఒక న్యూ ప్రజెంట్ అయితే ఒక చీటింగ్ ఎనర్జీ ఉంది. అంటే మీ నుండి వేరుగున్నారు. ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో చాలామంది ఉన్నారు, అదే కనబడుతుంది. కాకపోతే ఫ్యూచర్లో ఏంటంటే మీ పర్సన్ ఒక యాక్షన్ తీసుకుంటారు, మీ దగ్గరికి రాబోతున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కూడా తను అవి దాటుకొని వస్తున్నారు. ఇక నుండి తను చేసిన చీటింగ్కి కూడా కొంతమంది కొంతమంది మాత్రమే బాధపడుతున్నారు. సో ఒక న్యూ బిగినింగ్ అయితే మళ్ళీ మీ దగ్గరికి రావాలని చేయాలనుకుంటున్నారు. ఇక్కడ నిజం చెప్పాలంటే ఇప్పుడు ఫ్యూచర్లో రాబోతుంది కూడా ప్రేమ అనే కంటే లస్ట్ అని చెప్పేసి అంటారు. కొందరు ఫిజికల్గా కూడా మీ పర్సన్తో ఉండి ఉంటారు మీరు. సో దాని గురించి కూడా మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు, మిమ్మల్ని ఆ విధంగా మర్చిపోలేక. సో త్వరలో మీ పర్సన్ వస్తారు, లేదా మీ పర్సన్ నుండి ఒక కాల్ లేదా మెసేజ్ కూడా రావచ్చు. మీ పర్సన్ రాకపోయినా డైరెక్ట్ కాల్ ఆర్ మెసేజ్ రెండు కూడా రావచ్చు. లేదంటే మీ కొందరు విషయంలో మీ పర్సనే వస్తున్నారు మీ దగ్గరికి. సో వాళ్ళ నుండి అయితే ఏదైనా మూడు ఇట్లా ఏదైనా రా జరగవచ్చు. ఎంతమందికి మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు, ఎంతమంది మీరు మళ్ళీ రీయూనియన్ జరిగింది అన్నది ప్లీజ్ కామెంట్ బాక్స్లో అయితే నాకు చెప్పండి. ఈ వీడియోలో కాకపోయినా నెక్స్ట్ వీడియోలో కూడా మా పర్సన్ వచ్చారు, మేము కలిసామన్నది ఒకటి నాకు మెన్షన్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.